శనివారం నాడు వచ్చే amavasya చాలా విశేషమైనది. ఈరోజు రెండు వందల యాభై సంవత్సరాలకు ఒకసారి వచ్చే sani amavasya. jyesta masam శనివారం మరియు జ్యేష్ఠ amavasya, ఆరుద్ర నక్షత్రం అన్నీ కలిసిన ఈ రోజున శని భగవానుడికి చేసే పూజా పునస్కారాలు విశేష ఫలితాలిస్తాయి. జాతకరీత్యా శని బాగాలేని వారు, శని దశలు అంతర్దశలు జరుగుతున్నవారు, yelinati sani, అష్టమ శని, అర్ధాష్టమ శని వల్ల ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారు ఈ amavasya రోజు sani pariharalu చేయాలి. అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, ఉపవాసం ఉండటం, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టడం, నువ్వుల నూనె దానం చేయడం, తోలు వస్తువులు, నవధాన్యాలు, ఇనుము దానం చేయడం మంచిది. ఈ విధంగా శనిని పూజించి sivabishekam లేదా అర్చన చేసి ఆరాధిస్తే బద్ధకం, చెడు ఆలోచనలు, అపమృత్యు దోషం, రోగాలు, దారిద్ర్యం తొలగుతాయి. ప్రతి వ్యక్తి పూర్వజన్మలో చేసిన పాపాల ఫలితాలనే ఈ జన్మలో అనుభవిస్తాడు. అందుకే ప్రతి వ్యక్తి తన మహర్దశ, అంతర్దశలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జీవితంలో చెడు కార్యాలకు పాల్పడిన వారికి శనిదేవుడు తప్పకుండా శిక్ష విధిస్తాడు. పురాణాల ప్రకారం surya bagavanudu కర్మలకు సాక్షి అయితే శనిదేవుడు వాటి ఫలితాలను నిర్దేశిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.